ఏదైనా ఆడుకోను పక్కన పక్కన. అసలు మా నబీల్తో పెట్టుకుందే సోనియా బతుకులు ఎక్కడ పోయింది.
మీరు ఎలా అనుకుంటున్నారు?
సోనియా ఆకులు ఎవరితో పెట్టుకుంది? కింగ్ నబీల్తో పెట్టుకుంది. కాబట్టి ఈ రోజున సోనియా ఆకులు గారు బయట బయటకు వచ్చేసి, ఇదిగో ఈ ఆకులు సింబాలిక్ గా సోనియా గారి కోసం ఈ బయటకు వచ్చేసిన తర్వాత ఆర్జీవి గారు పార్క్ లో దొరికిన ఈ ఆకులు, ఈ ఆకులు తీసుకొని వచ్చాను. ఈ ఆర్జీవి గారి ఇంట్లోనే ఉంటాయి, ఇంకెక్కడ దొరకవు ఈ ఆకులు. కాబట్టి ఇప్పుడు సోనియా గారు ఎలిమినేట్ అవగానే తక్షణమే ఇప్పుడు ఆర్జీవి గారి ఇంట్లో పెరట్లో ఈ ఆకులు కోసుకొని అమ్ముకుంటుంది. అంతకు మించి చేసేలేదు. ఏంటి ఎందుకు చూడలేదు? ఆర్జీవి ఇంట్లో ఇంట్లోనే ఉంటాయి. ఇగో ఈ పాలు కూడా కారుతున్నాయి చూడు, కారుతున్నాయా? నీకు కావాలా పాలు?
కొబ్బరి పాలు కూడా పిండేశారు ఆకులకి.
ఆకులు పాలు కావాలా నీకు?
ఇప్పుడు
మొత్తానికి ఇగో బిగ్ బాస్ లో వరస్ట్ కంటెస్టెంట్ వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని కోరుకున్న మన కల నెరవేరింది. సోనియా ఆకుల బయటకు వచ్చేస్తుంది, ఎలిమినేట్ అయిపోయింది. ఏయ్ ఇంకా ఎవరికైనా డౌట్ ఉందా ఎలిమినేట్ అవ్వలేదని?
ఇప్పుడు మళ్ళీ రీఎంట్రీ ఉంది, దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
రీఎంట్రీ ఎవరిదే? సోనియాదా?
సోనియా ఆకులది.
సోనియాని.
మనం ఆకుల్ని బయటకు గెంటేసాం, ఎండిపోయిన తర్వాత బయటకు వచ్చేసినాయి ఆకులు. మళ్ళీ సిగిరిచ్చి లోపలికి వెళ్తే మనం ఏం చేయలేం. అర్థమైందా? మనం అనుకున్న కళ నెరవేరిందా లేదా అది చూసుకోవాలి ఫస్ట్.
బిగ్ బాస్ టూ వీక్స్ తర్వాత మళ్ళీ రీఎంట్రీ ఇస్తారు.
సోంపాపిడి సోనియా టార్చర్కి జనాలందరూ కూడా నెగిటివిటీ స్ప్రెడ్ అయిపోయింది అంతే. మామూలుగా స్ప్రెడ్ అవ్వాలి నెగిటివిటీ. ఎక్కడ చూడు ప్రోమో చూడు, వీడియో చూడు, ఎక్కడ చూసినా మొత్తం Sonia eliminate, Sonia eliminate, Sonia eliminate.
సోనియాకి ముద్దు పెట్టావా?
ఆఖరికి నాగార్జున గారి దాకా కూడా వెళ్ళింది. నాగార్జున గారు నిన్న అందరిని అడుగుతున్నాడు, పెద్దోడిని అడుగుతున్నాడు, చిన్నోడిని అడుగుతున్నాడు, ఆ పక్కన సీతను అడుగుతున్నాడు, ఆ పక్కన విష్ణుని అడుగుతున్నాడు, ప్రేరణను అడుగుతున్నాడు. కానీ ఒక్క సోనియాని మాత్రం కదపకుండా అలాగే ఉంచాడు. ఎందుకంటే ఎలాగే ఎలిమినేట్ అవుతుందని తెలుసు ఆయనకి. కాబట్టి అక్కడ ఏం మాట్లాడలా.
ఇప్పుడు సోనియా బయటికి రావడం వల్ల హ్యాపీగా ఫీల్ అవుతున్నావా, బాధపడుతున్నావా చెప్పు.
చాలా చాలా హ్యాపీగా ఉంది అసలు నాకైతే. నబీల్ని టార్గెట్ చేసింది ఆ రోజు నుంచి ఆదిత్య ఓం గారిని బయటికి వెళ్ళిపో అనే స్టేజ్ దాకా ఆమంటే పిచ్చ నెగిటివిటీ ఉంది నాకు అసలు.
ఉమ్. ఆ.
ఎప్పుడు బయటకు వచ్చేద్దా ఎప్పుడు బయటకు వచ్చేద్దా అని ఎదురు చూశాను.
ఎందుకని ఎందుకని
నా కల నెరవేరింది.
అంటే నువ్వే దగ్గర నుంచి ఓటింగ్ ఏపీ లేదా సోనియాకి?
సోంపాపిడి నేనే కాదు బ్రో, ప్రతి ప్రతి జనం కూడా ఒకటే కోరుకున్నారు.
ఆ. ఆ.
ఈమె ఈమె ఆట చూసి, ఈమె అక్కడ రొమాన్స్ చేసే విధానం, అక్కడ కలిపే పులిహార.
అది ఉంది కాబట్టి సీజన్ ఎయిట్ ఇప్పుడు దాకా చూశారు.
ఒక్క విషయం చెప్తా నువ్వు, అది ఎలా అంటే నా సోనియా రిలేషన్షిప్ సరిగ్గా మెయింటైన్ చేయలే.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
చేస్తే ఉంచేవాడే కాదు.
అగ్గివ్వడం తప్ప.
అమ్మ కింద అక్క కింద క్యారెక్టరైజేషన్ రన్ చేసింది అక్కడ.
అవును.
అక్కడ అమ్మ అక్క అంటే మనం తెలుగు వాళ్ళు ఒప్పుకోరు, అందుకే వాళ్ళు బయటికి గెంటేశారు.
ఆ. ఆ.
నిఖిల్ గారితో లవ్ స్టోరీ నడిపింది అనుకో, ఉంచేవాళ్ళే, ఖచ్చితంగా ఉంచేవాళ్ళే.
ఆ. ఆ.
మన పృథ్వీగాడు చూడు చక్కగా విష్ణుప్రియతో పులిహారి కలిపాడు.
అంటే నిఖిల్ని ఇంకో పెళ్లి చేసుకోమంటావా ఏంటి?
నిఖిల్ నేను అలా అంటలా లేదే, నీకు అలా నీకు అలా అర్థమైంది.
నువ్వు చెప్పింది అలాగే ఉంది. లవ్ ట్రాక్ చేసినప్పుడు
నువ్వు సోనియా పిఆర్ ఏంటి?
అవును,
మీరు ఏం చేయలేరు, ఇంకా బయటకు వచ్చేసారు, ఇక మీ పని అయిపోయింది.
బయట బయటకు వచ్చిన హ్యాపీయే మాకు,
బయటికి వెళ్ళి ఆర్జీవీతో మంచి మంచి సినిమాలు చేసుకోండి. నన్ను డిస్టర్బ్ చేయదు ప్లీజ్, నాకు చిరాకు వస్తుంది.
చేసుకుంటాం. నువ్వు చిరాకు వస్తే ఏం చేయలేవులే కానీ
సోనియా సోనియా గురించి సోనియా గురించి నువ్వు సపోర్ట్ చేయకు ప్లీజ్.
నేను చేస్తా,
నువ్వు సపోర్ట్ చేస్తే నాకు మెంటల్ వచ్చేస్తుంది.
నేను చేస్తా.
ఇగో ఆకు ఆకు సోనియా, నీ పని అయిపోయింది.
ఆకులు తీసుకొని కొట్టు.
ఇంకా బిగ్ బాస్
ఓకే రైట్.
నువ్వే దగ్గర నుంచి ఓడిపించావు.
హౌస్ లో మళ్ళీ నువ్వు రీఎంట్రీ అనేది ఇచ్చే అవకాశమే లేదు.
మాకు అక్కర్లా,
ఆకులు రాలిపోయాయి అంటావు.
ఆకులు రాలిపోయాయి, మొత్తం ఎండిపోయింది.
ఆమె బయట ఆమె బయట
ఇంకా
రాలిపోయింది,
ఉంటేనే మాకు హ్యాపీ.
సోనియా ఇబ్బంది పెట్టింది మనల్ని, చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టింది మానసికంగా.
ఏం ఇబ్బంది పెట్టాల, సోనియా ఉంది కాబట్టి బిగ్ బాస్ ఎయిట్ ఇప్పుడు దాకా చూశారు జనాలు.
మానసిక ఈడు సోనియా లవర్ అనుకుంటా బాబు, ఈడు పక్కకి ఏంటండి ముందు ఈ టార్చర్ పెడుతున్నాడు ఈడు నన్ను ఇందా నుంచి.
మోసం చేసినట్టుంది.
ఒరేయ్, సోనియా లవ్ చేస్తున్నా మరి ఏంది నువ్వు నీతో ఫ్యాన్
నేను లవ్ చేస్తున్నాను, ఫ్యాన్, సోనియా ఫ్యాన్ ఇక్కడ
సోనియా కూడా ఫ్యాన్స్ ఉంటారా?
అయితే ఫ్యాన్ అక్కడ పెట్టుకో, ఇంట్లో పెట్టుకో, తిరుగుతారు.
పెట్టుకుంటా.
సోనియా కూడా ఫ్యాన్స్ ఉన్నారంట బ్రో.
సోనియా కూడా ఫ్యాన్స్ ఉన్నారంటే నిజంగా
ఏంది వాసు, ఏంది ఈ టార్చర్ ఎక్కువైపోయింది నాకు.
సోనియా కళ్ళకి ఆ స్మైల్ కి నేను ఫిదా.
సోనియాలో ఏం నచ్చింది? అబ్బో ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఉన్నారు సోనియాకి.
ఇప్పుడు సోనియా పది మంది ఉన్నాయి.
నువ్వు ఆ
అంతే
కామాంధుడు
నువ్వు ఫిక్స్ అయిపోయావు. ఈడు కామాందుల్లా ఉన్నాడు నిజంగా, ఈడ
అంతే.
కామాంధుడు అంతే.
కామ కాటరాజు.
కామాంధులు
ఈ కాటరాజు గురించి మనకొద్దు. మనకల్లా ఆకుని తెంపేయాలనుకున్నాం, తెంపేసాం, బయట పడేసాం అంతే.
పాయింట్కి
ఇంక మళ్ళీ రీ ఎంట్రీ అంటావా, ఆలస్యం అది.
ఇగో చెట్లో చెట్లో ఒక ఆకు పడిపోతే ఇబ్బందే లేదు.
వద్దు, నువ్వు మాట్లాడుకో.
ఇగో చాలా ఆకులు ఉంటాయి, తీసుకో, తిను తిను, నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను ఆకులన్నీ నువ్వు తిను.
సోనియా హెల్మెట్ తో అభిమాని పిచ్చోడు అయిపోయాడు, పిచ్చిగా అయిపోయాడు.
లేదు బాగా హట్ అయ్యాడు వీడు. కాదు సోనియా మీద ఏమేమో చూసుంటాడు వీడు. అమ్మా నువ్వు
పాలు కారుకుంటున్నాయి, పాలు
ఆకులు అంట ఆకులు.
ఇదిగో పాలు కారుతుంది నోరెట్టున్నానా మీ సోనియాదే. ఏంట్రా దూరంగా చిచ్చి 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 పాలు కూడా చేసాడు వీడు దరిద్రుడు.
చెట్టు పైన ఆకుల్ని ఏ రకంగా చేస్తే సోనియా ఆకుల్ని ఏ రకంగా చేసేవాడు కనిపిస్తే.
కాదు అమ్మో ఏమో ఇవాళ ఎలిమినేషన్ లోకి వెళ్తాడు వీడు. అమ్మా ఇక్కడ ఏం చేస్తాడో కొంత మీడియా వాళ్ళకి ముందే చెప్పాలా, కామ కాటరాజు వస్తున్నాడు జాగ్రత్తగా ఉండండి అని.
చూడు పాలు చూడు ఎలా కారుతున్నాయి.
ఒకటే విషయం బాసు, అక్కడ ఏం లేదు, గేమ్ ప్లే అనేది ఏం లేదు ఆ అమ్మాయికి. డిఫెండ్ డిఫెండ్ చేస్తాక డిఫెండ్ చేస్తాక చూసింది ప్రతి ఒక్కరిని.
ఉంది.
అక్కడ మ్యానిపులేట్ చేసింది పృథ్వీ గారిని, ఎవరిని మన నిఖిల్ని బాగా మ్యానిపులేట్ చేసి వాళ్ళని నోరు మూయించేసింది. ప్రతి దానికి ముందుండి మాట్లాడడం, ప్రతి ఒక్కరు కూడా నెగిటివిటీ బాగా స్ప్రెడ్ అయిపోయింది ఆ మీద. ఎప్పుడు బయటికి వెళ్తుందా, మేము ఎప్పుడు మనశ్శాంతి ఫీల్ అవుతాం అనుకునే రోజు వచ్చింది. ఆల్రెడీ ఎలిమినేషన్ లో ఉందంట, ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, ఖచ్చితంగా బయటకి అయితే వస్తుంది. ఇక సీక్రెట్
మరి గుడ్ గేమ్ లో నువ్వే మాట్లాడు, గుడ్ గేమ్ లో నువ్వే మాట్లాడు. శని బాగా ఆడింది, ఆ గుడ్డు బాగా ఆడింది అని ఆడేవా నువ్వు చెప్పావు కదా.
బొక్కలే, నేను సోనియా గురించి చెప్పలా. ఈడు ఈడు సోనియా ఫేవరెట్, ఈడు పక్కా సోనియా పిఆర్. ఈడు మరి మీ పిఆర్ పంపించాడు నిన్ను, దూరంగా ఉండు.
నువ్వు మాట్లాడింది నా దగ్గర ఉంది.
ఏ నువ్వు మాట్లాడకరా వద్దు. యష్మిన్ యష్మిని పొగిడాను, ప్రేరణను పొగిడాను, ఏ విష్ణుప్రియను పొగిడాను, సీతను పొగిడాను.
గుడ్డు గురించి గేమ్ గురించి మాట్లాడావు, సోనియా గురించి మాట్లాడావు. ఈ రోజున సోనియాని ఎందుకు బ్యాట్ చేస్తున్నావు నువ్వు?
ఉండరా రే అమ్మో బాబో, ఈడికి సోనియా పిచ్చి బాగా పట్టుకుంది.
ఆ చెప్పు, నువ్వు చెప్పు.
ఏ ఈ సోనియా మీద ఒక సాంగ్ చేసుకుందామా?
అన్న పాలు కారుతున్నాయి పైన,
సోనియా సోనియా స్వీట్ స్వీట్ సోనియా, బాగుందా? నచ్చిందా నీకు?
పాలు కారుతున్నాయి చూడు, పాలు కారుతున్నాయి.
ఏ కాదు, ఒకటే చెప్తా, సోనియాకి ఆ అర్హత లేదు, బిగ్ బాస్ లో ఉండే అర్హత లేదు.
అందరూ జై అనండి, జై సోనియా అనండి.
బొక్క సోనియా ఏం కదా అదే.
బాక్స్ సోనియా కాదే, జై జై సోనియా,
ఆకుల సోనియా డౌన్ డౌన్.
రే రే ఈయన కొడతా నేను, ఇక నాకు బీపీ రప్పిస్తున్నాడు చెప్తున్నా ఇందాక నుంచి.
జై సోనియా, జై సోనియా.
నబీల్తో పెట్టుకుంది సర్వనాశనం
చాలే బ్రో.
చాలేగా, ఇంకెళ్ళిపోయాక చాలు.
అయిపోయింది. ఆ ఓకే, జై సోనియా.
అది కావాలని చేశారు మీరు అందరూ, కావాలని చేశారు. సోనియాని బయటికి పంపించారు. మా ఆకులు సోనియాని మీరు కావాలని పంపించారు బయటికి.
చేసింది మీ
నాగార్జున ఇంటికి వెళ్ళాలి, అడగాలి, మళ్ళా సీజన్ ఎయిట్ లోకి సోనియా గారిని తీసుకోవాలి. అర్థమైందా? మీరందరూ నేను నా ముందేమో సోనియాకి జై కొట్టి ఓటింగ్ వేపిస్తానని వెనక్కి వెళ్ళిపోయి మీరందరూ మీరందరూ దొంగలు, మీరందరూ దొంగలే తెలుసా? ఓటింగ్ వేపిలా మీరందరూ సోనియాని బయటికి పంపించారు మీరు. అర్థమైందా?
ఏమంటావు మరి? ఏమంటావు ఇప్పుడు?
ఎందుకు పంపించారు మీరు?
ఏం చేయాలంటావు మరి?
నేను సాయంత్రం మాట్లాడతా వెళ్ళి, సోనియా మేడం గారు మీరు ఆడని ఆడకపోని షోలో మంచిగా రెస్ట్ తీసుకోండి. మీరు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఉంటే అదొక హ్యాపీనెస్, అదొక ఆనందం మాకు.
ఆడకపోతే ఎట్లా ఉంచుతారు?
నీకు ఎందుకు చెప్పింది వినకుండా నీకు ఎందుకు
అరే కాదు, హగ్ హగ్గులు అయి ఉంటే సరిపోద్దా? బిగ్ బాస్ లో ఆడొద్దా, గేమ్ వద్దా?
పిచ్చిసింది
మాకొద్దు, ఆ ఉంటే చాలు అంతే.
ఎందుకని ఉంటే చాలు.
అదొక హ్యాపీనెస్ భయా మాకు.
ఎవరికి?
ఇప్పుడు సోనియా రాదంట, మరి సోనియా పంపిస్తా అంటున్నారు, ఇప్పుడు ఏం చేస్తాం మరి?
రావాలి, వచ్చేదాకా ఈ పోరాటం ఇలాగే సాగిద్ది.
మరి నాగార్జున
ఆకులతోనా?
ఆ ఆకులతోనో
గారికి వెళ్తున్నాం మరి అయితే?
ఆకుల పోరాటం.
దేనితో నీకెందుకు చెప్పు.
నాగార్జున గారి దగ్గరికి వెళ్తున్నారా మరి?
వెళ్ళాలి, అడగాలి.
ఏం చేస్తారు వెళ్ళి?
సోనియా గారిని మళ్ళీ వెనక్కి తీసుకురండి నాగార్జున గారు అని చెప్తాం. ఫస్ట్ నాగార్జున గారు మీరు సపోర్ట్ చేశారుగా సోనియాకి, మరి ఇప్పుడు ఎందుకండి బయటికి పంపించేశారు? ఇది ఏదో కెచ్ నడుస్తుంది, నాకు అర్థమైంది. నేను సాయంత్రం కలుస్తా సోనియా గారిని, కంపల్సరీ మాట్లాడతా.
ఇప్పుడు సోనియా వెళ్ళిపోతే నిఖిల్ అండ్ పృథ్వీ పరిస్థితి ఏంటి?
వాళ్ళందరూ ఆటకు వెళ్ళిపోతారు.
మరి ఆర్జీబీ గారు ఏం చేయరంటారా? ఇన్ఫ్లుయెన్స్ ఆర్జీబీ గారు ఏం మాట్లాడరంటారా సోనియా గురించి?
రాజీవ్ గారు ఏమందుకు మాట్లాడతారు?
ఆర్జీవి ఆకులు ఎగరేసుకుంటాడు,
ఆర్జీబీ గారి శిష్యులే కదా,
బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎవరిది వాయా?
ఆర్జీవి ఆకులు ఎగరేసుకుంటాడు. రే ఆకుల ఆర్జీవి
ఆర్జీబీ గారి శిష్యులే కదా ఆకుల సోనియా ఆకుల, సారీ సోనియా ఆకుల ఆర్జీ ఆర్జీబీ గారి శిష్యురాలే కదా.
అయితే నీకు చెప్పిందా సపోర్ట్ చేయమని?
ఆర్జీబీ
నీకు చెప్పిందా? చెప్పలేదుగా. అది ఒకప్పుడు అయిపోయింది. మీ యూట్యూబర్లు అందరూ వేసుకున్న తమ్మిళ్ళు సంపాదించుకున్నారు, అది వదిలే. ఇప్పుడు సీజన్ ఎయిట్ గురించి మాట్లాడు. ఆమె అన్యాయంగా బయటికి పంపించారు, ఆమె లోపలికి రావాలి, అది ఒకటే పాయింట్ మాట్లాడు. అది సోనియా గారు, సోనియా గారు అని అడగండి మీ ఆకులోకి.
మీకు ఎక్కడ అన్యాయం అనిపించింది? మీకు ఎక్కడ అన్యాయం అనిపించింది? ఎక్కడ అన్యాయం అనిపించింది అసలు ఆ విషయంలో?
నువ్వు కరెక్ట్గా అడుగు నాయనా.
ఏ విషయంలో అన్యాయం అనిపించింది అసలు? అసలు ఏమన్నా గేమ్లో కానీ ఏదైనా సరే.
ఆ ఆమె ఏ విషయంలో అయినా సరే ఆమెను తొక్కేశారబ్బా. అది ఆమె కప్పు తీసుకుని బయటకు వచ్చే పర్సన్ తొక్కేశారు అందరూ కలిసి,
మరి
ఏ కప్పు ఏ కప్పు
అంతే.
ఎవరు బ్రో? నిఖిల్ దొక్కాడు.
నిఖిల్ తొక్కాడా, సీత తొక్కిందా, నేను పేర్లు చెప్పను, అందరూ కలిసి ఆమె తొక్కారు అంతే.
మనం కొడుతున్నా అన్నాను
పృథ్వీ నిఖిల్ కలిసా లేదంటే
ఫోన్ చేతులు ఆకులు
నువ్వు తొక్కావురా వెళ్ళి, నువ్వు తొక్కావు.
నేను చిచ్చి నాకు నాకు ఆమె పరిచయం లేదు బ్రో, నాకు ఆమె పరిచయం
మరి లేదు కదా, కామ్గా చెప్పింది తీసుకో. అది సోనియా గారు వెనక్కి వస్తారా లేకపోతే ఏదైనా చేసుకోండి.
ఒరే రే సపోర్ట్ చేయడం కాదరే, ఒక్క గేమ్ ఆడింది చెప్పరా రే. ఒరే సోనియా ఆడిన ఒక్క గేమ్ చెప్పరా నువ్వు.
నీకు ఇప్పుడు మనోడికి చూపెట్టి తెంగితే
అరే నువ్వు గొంతలు నా మాట.
షేక్ ఏ బూతులు వద్దు, బూతులు వద్దు.
నువ్వు సోనియా గురించి తప్పుగా మాట్లాడమా
సోనియాని ఎలిమినేట్ చేసింది నేనారా? ఏం చేస్తావు చేసుకో.
ఏ
రే సోనియాని ఎలిమినేట్ చేసింది నేనే. నా బొమ్మ వేసుకోండి, కావాలితే ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకోండి.
ఎందుకంత కసి ఎందుకు బ్రో?
ఏ తిరుపతి తిరుపతి ఆగు
ఏ కొట్టు కొట్టు కొట్టు
తిరిగిపోద్ది.
ఆగబే, నువ్వు తాగేసి వచ్చావా?
కొట్టుకోద్దు.
సోనియా గురించి తప్పుగా మాట్లాడమాక.
చెప్పేది రండి. ఇదిగో సోనియాని ఎలిమినేట్ చేసింది నేనే
సోనియా కోసం రక్తపాతం.
నువ్వే ఆ వెళ్ళి పక్కెళ్ళి ఆడుకో, పక్కెళ్ళి ఆడుకో, పక్కెళ్ళి ఆడుకో, పక్కెళ్ళి ఆడుకో, పక్కెళ్ళి ఆడుకో, పక్క పో, పక్కెళ్ళి ఆడుకో, పక్కెళ్ళి ఆడుకో.
నేనే నేనే. ఎవరు చెప్పుకుంటా చెప్పుకోరా, ఏదైనా ఆడుకోండి. పక్కల పక్కల అసలు మా నబీల్తో పెట్టుకుందే సోనియా బతుకులు ఎక్కడ పోయింది. అర్థమైందా? నబీల్ కింగ్ రా, కింగ్ కింగ్ మేకర్.
కింగ్ అయితే వెళ్ళి ఆడుకోపో. కింగ్ బొంగులు వెళ్ళు వెళ్ళు.
అర్థమైందా? సోనియా బొంగు. అర్థమైందా?
బూతులు వస్తాయి ఇక రాపి.
ఆకుని పీకి అవతల పడేసాం. వెళ్ళిపో వెళ్ళిపో, ఇంకా ఆడుకో మీ సోనియాతో ఆడుకో వెళ్ళి.
చెప్పు ఫైనల్గా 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 ఏమంటావు మరి?
సోనియా వెనక్కి రావాలి అంతే ఫైనల్గా.
కాకపోతే.
నబీల్తో పెట్టుకోవడం వల్లే సోనియా బయటికి వెళ్ళిపోయిందా?
నీకు చెప్పిందా?
ఇప్పుడు బయట ఫ్యాన్స్ అంటున్నారు కదా.
చెప్తారు రోడ్డు మీద వంద వంద మంది తిరుగుతారు.
ఏ ఏ నబీల్ గురించి మాట్లాడకు నువ్వు, అర్థమైందా?
అందరి మాటలు నమ్మమాక. నైంటీ ఇయర్స్ వచ్చి మాట్లాడే మాటలు తీసుకోమాకండి, అర్థమైందా?
నబీల్ గురించి మాట్లాడొద్దు మీరు.
మైక్ నోట్లోకి వెళ్ళిపోద్ది, గమ్మున ఉండండి.
నేనే దగ్గరుండి సోనియాని బయటకు పంపించా.
నేనేదో అంటున్నాడు.